ఈ అమావాస్య పౌర్ణమి సమయంలో మీకేమైనా ప్రత్యేకంగా శక్తులు వస్తూ ఉంటాయా? మీరు ఎలా చెప్తారు అసలు వీటిని?
అమావాస్య అంటే అమ్మ చెడు కాదు, లక్ష్మీదేవి పుట్టినరోజు. లక్ష్మీదేవి పుట్టినరోజు కూడా మన వాళ్ళు అమావాస్యకి బయటికి వెళ్ళకూడదు, అమావాస్యకి బయటికి వెళ్తే దయ్యం పడుతుంది, భూతం పడుతుంది, అదే అవుతుంది, అమావాస్య రోజు ఏ పని మొదలు పెట్టకూడదు అని అనేసి అంటుంటారు.
అవును. అవును. అవును.
అదంతా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారం చేశారు. అమావాస్య లక్ష్మీదేవి పుట్టినరోజు. ఆ రోజు మంచిగా మనం దీపం, ధూపం, నైవేద్యం, పూలు పండ్లు మంచిగా పెట్టుకొని అమ్మవార్లకి ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసుకొని మంచిగా చేసుకుంటే లక్ష్మీదేవత మంచిగా నిలబడిపోద్ది మనకి.
<laughs>
అంతేగాని అమావాస్య అనేది చెడు కాదు, మనం మంచి పనులు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు, అవి తప్పుడు భావనలు, అవన్నీ కాదు.
హ్మ్. హుహుహు.
పౌర్ణమి ఇప్పుడు కొన్నాళ్ళు వెన్నెల, కొన్నాళ్ళు చీకటి.
హ్మ్.
మనకి చీకటి వస్తుంది, వెన్నెల వస్తుంది.
హ్మ్.
15 రోజులు చీకటి, 15 రోజులు వెన్నెల.
అవును.
మరి మనకి అమావాస్య ఉన్నప్పుడు మనం అంతగానంగా బాధలు పడి పౌర్ణమి వచ్చినప్పుడు అంతగానంగా సుఖాలు అనుభవించినామా?
హ్మ్.
మనం చేసే కర్మ కొద్దిగా ఏదైనా ఉంటుంది, మనం చేసే పనిని బట్టే ఉంటుంది ఏదైనా.
హ్మ్. హ్మ్.
అమావాస్య పౌర్ణములు రెండు దేవతల రోజులే, ప్రతిరోజు దేవత రోజే.
హ్మ్. <chuckles>